A for C, all for Christ.
ప్రేమ కావాలంటే యేసయ్య పాదాల చెంతకు చేరు. శోధన జయించాలంటే ప్రభువుకి ఇష్టంగా జీవించేలా మారు. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, ప్రేమ కోసం లోకంలో వెతుకులాడుతున్న వారిని, శోధన జయించలేక పాపంలో పడిపోతున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రేమిస్తున్నాను అంటూ ఇతరుల వెంట పడుతూ దేవుణ్ణి, తల్లిదండ్రులను, సహోదరులను, పొరుగువారిని ప్రేమించలేకపోతున్న యవనస్తులను మార్చండి. నిజమైన ప్రేమ వారికి తెలియజేయండి తండ్రి. శోధన రాగానే పాపంలో పడిపోతున్న వారితో మాట్లాడండి. పరిశుద్ధంగా జీవించుట, అపవాదిని ఎదిరించుట నేర్పండి తండ్రి. లోకానికి దూరంగా జరిగి లోకరక్షకుడిని మీకు దగ్గరగా జరిగి సంతోషంగాను సమాధానంగాను జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, లోకరక్షకుడిని మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.